My dear D S C aspirants, నేను మీ రాజీ. ఈరోజు మన sixth క్లాస్లో లాస్ట్ లెసన్ చూడబోతున్నాం. చాలా తక్కువ మంది చూస్తున్నారు, కానీ నా మటుకు నేను చేసేస్తున్నాను, ఎందుకంటే నేను చదువుతున్నాను, చేస్తున్నాను వీడియోస్. ఓకే, చూస్తే మీకే యూజ్. అంటే లెసన్ అంతా కూడా కంప్లీట్గా నేను గ్రామర్ పార్ట్తో పాటు లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ అంతా కూడా కోడింగ్తో రచయితతో కలిపి మొత్తం చెప్తున్నాను నేను. మొత్తం వీడియోస్ ప్లేలిస్ట్లో ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే చూడండి. అయితే సెవెంత్ క్లాస్ ఇలా చెప్పాలనుకోవట్లేదు, ఎందుకంటే ఇలా చూడటం మీకు మరి ఇంట్రెస్టింగ్గా లేదేమో. ఒకవేళ అప్పుడు కవి పరిచయాలన్నీ ఒక వీడియో, తర్వాత సారాంశాలన్నీ ఒక వీడియో, అలాగే రచయితలన్నీ ఒక వీడియో అట్లా చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా? కామెంట్ పెట్టండి, ఓకే అని చెప్తే నేను ఇంకా అలా చేస్తాను. ఎందుకంటే ఒక్కొక్క లెసన్ చేస్తుంటే మీకు బోరింగ్గా ఉందేమో, కానీ ఇదే కరెక్ట్, మీరు చదువుతున్నట్టుగా నేను చదువుతూ చెప్తున్నాను. ఓకేనా? కీప్ వాచింగ్. చూద్దాం ఎంతమంచి వారమ్మ. దీంట్లో గ్రామర్ పార్ట్ ఏమీ లేదు, లెసన్ ఒక్కటే ఉంది, సింపుల్గానే ఉంది. నేను చెప్తాను. రచయిత గురించి ఉంది, లెసన్ ఉంది, అంతే, ఈజీయే. ఫస్ట్ చూద్దాం, నేను నోట్స్ ప్రిపేర్ చేశాను. ఫస్ట్ ఎంతమంచి వారమ్మ వ్యాసం, ప్రక్రియ వచ్చి వ్యాసం, ఇతివృత్తం జీవన వైవిధ్యం. వ్యాసం అంటే మొత్తం రాసేసారు కదా, ఇదంతా వ్యాసం. తర్వాత ఇతివృత్తం జీవన వైవిధ్యం, యానాదుల గురించి రాశారు ఇందులో. యానాదులు అనేది ఒక జాతులు అన్నమాట, వాళ్ళు అడవిలో ఉండే సంచార జాతులు, వాళ్ళ గురించి రాశారు కాబట్టి ఇది జీవన వైవిధ్య విధానం అన్నమాట. జీవన వైవిధ్యం. రచయిత అంటే జనాల్లో వైవిధ్యతను తెలియచేయడం అది. రచయిత వెన్నెలకంటి రాఘవయ్య గారు. వెన్నెల వెన్నలాంటి మనసు అనుకోండి, వెన్నలాంటి మనసు ఎంత మంచివాడు, చాలా మంచివాళ్ళు అనుకోండి. వాళ్ళ మనసును మనం వెన్నతో పోలుస్తాం కదా, కాబట్టి వెన్నలాంటి మనసు ఎంత మంచివాడో అనేసి అనుకోండి. ఇంక ఈ లెసన్ పేరు వచ్చినప్పుడల్లా ఈ రచయిత మీకు గుర్తొస్తారు. ఓకేనా? అలా కోడింగ్తో గుర్తుపెట్టుకోండి. సంక్షిప్తం అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటే ఈ లెసన్ని వెన్నెలకంటి రాఘవయ్య గారు యానాదులు అనే పుస్తకం నుంచి తీసుకోబడింది. అంటే ఈయన రచించిన యానాదులు పుస్తకం నుంచి ఈ కథ రాశారు, ఈ వ్యాసం రాశారనమాట. ఓకే, వెన్నెలకంటి గారి గురించి చూద్దాం. ఈయన్ని నెల్లూరు గాంధీ అని పిలుస్తారు. ఈ వెన్నెలకంటి గారిని నెల్లూరు గాంధీ అని పిలుస్తారు. చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, నెక్స్ట్ ఈయనకి పద్మభూషణ్ ఏ ఇయర్ ఒకసారి చెప్తాను మీకు. నైన్టీన్ సెవెంటీ త్రీలో నైన్టీన్ సెవెంటీ త్రీలో పద్మభూషణ్ పద్మభూషణ్ అవార్డు కూడా వచ్చింది. ఈయన రచనలు వచ్చి యానాదులు, భారతదేశంలో ఆదివాసులు, అడవి పూలు, నాగులు, చెంచులు, సంచార జాతులు. వీళ్ళందరూ కూడా అడవిలో వాళ్ళే కాబట్టి సంచార జాతుల గురించి ఈయన ఎక్కువ రాశారు. ఓకే, వెన్నెలకంటి రాఘవయ్య గారు వెన్నలాంటి మనసు కాబట్టే అందరి అడవిలో ఉండే అడవిలో వెన్నెల, ఈ చూడండి అడవి కాచిన వెన్నెల అంటారు. ఓకే, అడవిలో ఉండే జాతుల గురించి రాశారు కాబట్టి ఈ అడవిలో ఉండే జాతులను గుర్తుపెట్టుకోండి. వెన్నెల, అడవిలో వెన్నెల చాలా బాగుంటుంది అనుకున్నా పర్లేదు, లేదంటే అడవి కాచిన వెన్నెల అని గుర్తుపెట్టుకున్నా పర్లేదు. వెన్నెలకంటి గారిది వెన్నెలాంటి మనసు ఎంత మంచివారో అడవిలో ఉండే జాతుల గురించి రాశారని గుర్తుపెట్టుకోండి. అలా అయితే మీకు ఎప్పటికీ మర్చిపోరు. ఓకే, యానాదులు, చెంచులు, నాగులు, సంచార జాతులు, అడవి పూలు ఇవన్నీ వచ్చేస్తుంది. భారతదేశంలో ఆదివాసులు.
ఓకే, నెక్స్ట్ సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొని ఇరవై ఒక్క నెలలు జైలు శిక్ష అనుభవించారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఈయన స్వాతంత్ర సమర యోధులు కూడా కాబట్టి, అంటే ఇరవై ఒక్క నెలలు జైలు శిక్ష అనుభవించి సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొన్నందుకు జైలు శిక్ష అనుభవించిన కవి ఎవరండి అంటే వెన్నెలకంటి రాఘవయ్య గారు. జైలు శిక్షను కూడా అనుభవించారు. అంత మంచి మనసు అయింది, అలా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక్కడితో మన నోట్స్ పక్కన పెడదాము. ఈ లెసన్ ఒకసారి వివరిస్తాను చూడండి, ఈజీగానే ఉంటుంది. ఎంతమంచి వారమ్మ అంటే భారతదేశం వివిధ ఆచారాలకు అలాగే విభిన్న మతాలకు నిలయం కదా, దాంట్లో ఒకరు యానాదులు. అయితే విభిన్న జీవన శైలితో దేశం కోసం తమ వంతు కృషి చేసిన జాతులు తెగలు కోకొల్లలు. చాలా జాతులు తెగలు ఉన్నాయి కదా దేశం కోసం చేసిన వాళ్ళు, కృషి చేసిన వాళ్ళలో వారిలో ఒకరు యానాదులు. ఎంత మంచి వాడమ్మా యాడకి బోయినాడమ్మా అని పాడుకుంటూ నిడార్ నిరాడంబర జీవన శైలితో సాక్షాత్కరించు కష్టజీవులు యానాదులు. యానాదుల గురించే ఉంటుంది మొత్తం అంతా లెసన్. ఓకే, అనాది అనే పదం నుండి ఇక్కడ ఇంపార్టెంట్ బిట్ ఉంది. అనాది అనే పదం నుండి యానాది అనే పదం పుట్టి ఉండవచ్చు. ఉండవచ్చు అంటే అంటే ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిందే. ఉండవచ్చు అన్నా ఉంది అన్నా సరే గుర్తుపెట్టుకోవాలి. అనాది అనే పదం నుండి యానాది వచ్చింది, ఈజీయే. తర్వాత దక్షిణాన పొన్నేరు అంటే తమిళనాడట. దక్షిణాన పొన్నేరు, ఉత్తరాన కృష్ణ అంటే ఆంధ్రప్రదేశ్ మధ్య ప్రాంతమే వీరి తొలి స్థానం. వీరు స్టార్టింగ్ ఎక్కడి నుంచి వచ్చారు అంటే తమిళనాడు అలాగే ఆంధ్రప్రదేశ్ మధ్య ప్రాంతం నుంచి వచ్చారట. పొన్నేరు, అప్పుడు పొన్నేరు అంటే తమిళనాడు, కృష్ణ అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్. అంటే తమిళనాడులోని పొన్నేరు ప్రాంతం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాన కృష్ణా ప్రాంతం, ఈ మధ్య ప్రాంతం నుండి వచ్చారు. నెక్స్ట్ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పొలాల్లో పంట కాపుదల, చేపలను పట్టడం కూడా వీరి వృత్తి. ఎలాగో వీళ్ళు అడవిలో ఉన్న వస్తువులను సేకరిస్తారు, వాటిని రైతులకు విక్రయించి రైతుల దగ్గర నుంచి వీళ్ళు తిండి గింజలను, బట్టల్ని, చమురును అంటే నూనె ఇటువంటివన్నీ వస్తువులు తెచ్చుకొని వండుకునేవారు, జీవనం సాగించేవారు. అయితే వీటితో పాటు మిగతా వృత్తులు ఏంటంటే పొలాల్లో పంట కాపుదల, పంటని కాపలా కాయడం, రక్షించడం, అలాగే చేపలను పట్టడం కూడా వీరి వృత్తి. ధాన్యరాశులు ఎలుకలు నశింప చేయకుండా లక్షల సంవత్సరాల నుండి నిరంతరం కాపాడుతున్న కష్టజీవులు. ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. ధాన్యరాశులను ఎలుకల పాలు కాకుండా కాపాడుతున్న ఇక్కడ జాతి ఎవరు అంటే యానాదులు. ఎలా అయినా అడగొచ్చు బిట్టు మనల్ని, ఓకే, కన్ఫ్యూజ్ చేయడానికి. నెక్స్ట్ వీళ్ళు ఎలా ఉంటారో రూపం చెప్తున్నాడు. నిర్మలమైన కళ్ళు, ఇక్కడ చూడండి నిర్మలమైన కళ్ళు, తర్వాత విండ్లవలే తీరిన కనుబొమ్మలు, విండ్లవలే అంటే హరివిల్లులాగా కనుబొమ్మలు, అలాగే ఉంగరాల జుట్టు ఉంటుందట. పలుచని పలుకబారు కట్టె శరీరాలు అంటే సన్నని శరీరాలు, అలాగే సన్నని నడుము, అలాగే అందమైన పెదవులు, పరుగుల్లో గుర్రాలను కూడా వెనుక వేయగల లేసైన పిక్కలు, ఇక్కడ పిక్కలంటే మోకాళ్ళ దగ్గర ఉంటాయి కదా అవి, అంటే పరుగెత్తగలరు అనమాట, ఫాస్ట్గా పరిగెత్తగలరు. గుర్రాలను కూడా వెనుక వేయగల పరుగు వీళ్ళకు ఉంటుందట. ఓకే, ఇదంతా వీళ్ళని వర్ణిస్తున్నారనమాట, వీళ్ళ రూపాన్ని సామర్థ్యాన్ని వర్ణిస్తున్నారు. ఓకే, నెక్స్ట్ మనకి ఇక్కడ జాడలు తీయడంలో వీరికున్న తెలివితేటలు ఎక్కువ, పోలీసులను కూడా మించిపోతారంట. అంటే ఏంటి, పసిగట్టగలరు. తెలి పోలీసులు చూడండి ఎలా కనిపెడతారో అలాగే వీళ్ళు కనిపెట్టగలరు. తర్వాత ఆయుర్వేద వైద్యులు వైద్యం చాలా బాగా చేయగలరు, వీళ్ళకి ఆయుర్వేద వైద్యం తెలుసు. అలాగే చిరుతలు, పులులు వీళ్ళన్ని వెలుగుబంట్లను పట్టి జమీందారులకు ఇచ్చేవారు. జమీందారులు ఏంటంటే వాళ్ళ పక్కన పెట్టుకునేవారు అనమాట, వాళ్ళ స్థాయిని పెంచుకోవడం కోసం, గొప్ప కోసం, గౌరవం కోసం పక్కన పెట్టుకునేవారు. వీళ్ళే యానాదులే పట్టి ఇచ్చేవారు అనమాట వాళ్ళకి. ఓకే, అంటే సామర్థ్యం ఎక్కువ యానాదులకి. నెక్స్ట్ చెట్ల కొమ్మలు, వీళ్ళ ఇల్లు ఎలా కట్టుకునేవారంటే చెట్ల కొమ్మలు లేకుంటే చిట్టి వెదుళ్ళు, వెదురు బొంగులతో వలయాకారంగా నిర్మించిన ఇంటిని చూడండి ఇక్కడ ఇల్లు ఉంది, తాటాకులతో చుట్టేసేవారు. తాటాకులతో చుట్టేసి చూడండి, తాటాకులతో నేలల నుండి పై వరకు నారతో కుట్టేసేవారు. కుట్టేసి తర్వాత పక్కన ఇంటి పక్కన గుంట పొయ్యి, నీళ్ల కుండలు, చెంబు ఉండేవి. తర్వాత ఎడం పక్కన తట్టలు, బుట్టలు, మధ్య రోకటి గుంట, నెత్తి మీద తగి తగిలేటట్టుగా కట్టిపెట్టిన తప్పెట, అంటే దగ్గరగా ఇండ్లు ఇల్లు కిందకల్లా కట్టుకునేవారు అనమాట. వాకిలి వెనుక పక్క జాజి చెక్కల పెట్టె, దానిపై వేలాడగట్టిన ఈత ఆకుల చాప, చూరులో దోపిన గెసిక అంటే గూచి కర్ర, యానాది ఐహిక ఐశ్వర్యం. ఇదంతా కూడా యానాదుల ఐశ్వర్యం ఏంటని అడగొచ్చు, మనం చెప్పలేం కదా, ఇవన్నీ ఒక్కసారి చదివేసుకుంటే మనకు గుర్తుండిపోతాయి. తర్వాత పస్తుకు పండుగకు అంత భేదం లేకపోవడంతో ఒడిదుడుకులు ఒడిదుడుకులు లేని అతని జీవిత యాత్రకు ఊతకర్ర. అంటే పస్తున్న అంటే తక్కువ దొరికినా తిండి ఆ రోజు తిండి గింజలు లేకపోయినా ఉన్నా కూడా ఎక్కువ ఉన్నా కూడా ఆయన భేదం చూపించేవాడు కాదు. అందుకని ఆ జీవిత యాత్ర అనేది ఒడిదుడుకులు లేకుండా సాగిపోయేది అని చెప్తున్నాడు. మిత భాష అంటే తక్కువ మాట్లాడతారు కాబట్టి అధిక ప్రసంగాలు, అలాగే పక్క వాళ్ళతో గొడవలు, నిందలు ఇవేమీ ఉండవన్నమాట. ఓకే, పరుగెత్తి పాలు తాగే దానికన్నా నిలుచుని నీళ్లు తాగడమే మేలనే తోవ కలవాళ్ళు యానాదులు అన్నమాట. నెక్స్ట్ ఏకభక్తులు, ఒకే దేవుణ్ణి పూజిస్తారు. అలాగే కలే పండ్లు, నాగజెముడు పండ్లు, బిక్కి పండ్లు వీరు తినే ఫ్రూట్స్ అన్నమాట. మొగమాటం యానాదులకు ఉగ్గుపాలతో అలవాటైన సుగుణం. యానాదులకు ఉగ్గుపాలతో అలవాటైన సుగుణం ఏదని అడగొచ్చు, చెప్పలేం మన టైం బాగోకపోతే. మొగమాటం అంట, మొహమాటం అంటాం కదా, నీకు అంత మొహమాటం ఎట్రా అంటాం కదా, సిగ్గు మొహమాటం అనమాట. నెక్స్ట్ అచ్చ తెలుగులో వీళ్ళు మాట్లాడతారు. భావను భావ అంటారు, అంటే ఒత్తులు, కొన్నిటికి ఒత్తులు తగిలిస్తారనమాట, ఒత్తులు తగిలించి మాట్లాడతారు. తర్వాత తిరునాళ్ళన్నా భాగవతాలన్నా తోలుబొమ్మలాటలన్నా వీళ్ళకి ఇష్టం. యక్షగానం వీళ్ళు బాగా గ్రామీణులను ఆకర్షించేలాగా పాడే పాట ఏదంటే యక్షగానం ప్రదర్శి యక్షగానం బాగా ప్రదర్శిస్తారు. యానాదుల భాగవతం, భాగవతాన్ని కూడా బాగా ప్రదర్శిస్తారు. ఓకే, స్త్రీ వేషాలను కూడా మగవారే ధరిస్తారు. అలాగే యువతులు గొబ్బి పాటలు పాడతారు. ఇవన్నీ కూడా ఇంపార్టెంటే. నెక్స్ట్ పాటలు ఇలా ఉంటాయి. కట్టె మీద గడ్డి కోసేలలన, కట్ట కింద మోపు కట్టేలలన బంగారు సామే అనేసి సాంగ్స్ ఉంటాయి. అలాగే వస్తా పదరా రస్తా పనికి ఇటువంటి పాటలు. ధనము దాచుట దొంగతనము అలాగే అనే పాటను దొంగతనము అనే పాటతో ముగిస్తూ ఉంటారు. ఓకే, ఈ పాటలన్నీ వీళ్ళు పాడుతూ ఉంటారు. తర్వాత వీళ్ళ దైవం వెంకటేశ్వరులు, వెంకటేశ్వర స్వామిని మొక్కుతారట. ఓకే, తులసి దళాలు అలాగే టెంకాయలతో మొక్కి ఈ రెండిటికే ఆయన తూగిపోతారు వెంకటేశ్వరుడు అనేసి వీళ్ళు నమ్ముతారనమాట. అయిపోతుంది, కొంచెమే ఉంది చూడండి. తర్వాత వీళ్ళ వేటకు వెళ్ళే ముందు కాట్రాయుడిని మొక్కుతారు. కాటమరాయుడు సినిమా చూసారా పవన్ కళ్యాణ్ గారిది? ఇది వీళ్ళు కూడా వేటకు వెళ్లే ముందు కాట్రాయుడిని మొక్కుతారట. సాంక్రమిక వ్యాధులు వస్తే, అంటువ్యాధులు వచ్చినప్పుడు మహాలక్ష్మమ్మ, పోలేరమ్మ వెలసి ఉండే చెట్టు దగ్గరికి వెళ్ళి మొక్కుతారనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. మళ్ళీ కా వేటకు వెళ్లే ముందేమో కాట్రాయుడిని, అలాగే అంటువ్యాధులు లేదా సాంక్రమిక వ్యాధులు వచ్చినప్పుడేమో మహాలక్ష్మమ్మ, పోలేరమ్మని మొక్కుతారు. ఓకే, నెక్స్ట్ మనకి అందంగా రానటువంటి సుఖంబుల కర్రలు చాచచ్చు కర్రలు చాచదు మా కులము, పొందంగా రానటువంటి ఫలంబుకు పొక్కదు సొక్కదు మా కులము. వాళ్ళ కులం కులం గురించే చెప్తున్నాం అనమాట. అంటే సుఖముల కోసం అరులు చాచము, అలాగే రానటువంటి ఫలాల కోసం కూడా ఎదురు చూడము, అంటే దుఃఖాన్ని తెచ్చిపెట్టుకోమనేసి వీళ్ళు చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ యానాది మన మానవ సంఘానికి పరమేశ్వరుడు ప్రసాదించిన ఆభరణము. అంటే వీళ్ళకున్న గుణాలన్నీ సుగుణాలే కాబట్టి ఇది మానవ సంఘానికి పరమేశ్వరుడు ప్రసాదించిన ఆభరణము. వాళ్ళని చూసి మనం చాలా నేర్చుకోవచ్చు అని చెప్పి వెన్నెలకంటి రాఘవయ్య గారు చాలా చక్కగా యానాదుల గురించి ఎంతో హృదయపూర్వకంగా వర్ణించారు. ఓకేనా? దీని తర్వాత అర్థాలు ఉన్నాయి. మొత్తం టెక్స్ట్ బుక్లో ఉన్న అర్థాలన్నీ చదవాల్సి ఉంటుందండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. ఆ అర్థాల్లోంచే ఇస్తాడు. ఓకేనా? ఈ టెక్స్ట్ బుక్ అంతా నేను ఒక్కొక్క లెసన్ క్లియర్గా వర్ణించాను. ఎవరైనా చూడకపోతే ప్లేలిస్ట్లో ఉన్నాయి, చూడండి. ఒక్కసారి విన్నా కూడా లెసన్ మీకు చాలా వరకు గుర్తుండిపోద్ది. ఎందుకంటే నోట్స్తో పాటు నేను చెప్తున్నాను కాబట్టి మీకు ఈజీగా అర్థమవుద్ది. ఓకేనా? Keep watching. Thank you so much.